మహాగణుడు మా రక్షకుడైన కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ సన్నిధికి వస్తున్నా. నీటితో ప్రార్థన చేస్తున్న తల్లి కనికరించండి, నీటిని ముట్టండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. కలువరి శిలువలో మా పాపం కొరకు చెల్లించబడిన మీ రక్తముగా మార్చి మీ నామం వారికి కృప చూపించమని వేడుకొంచున్నాం. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. యోహాను నీళ్ల ద్వారా బాప్తిసం చేసిన ప్రకారం ఇచ్చిన అధికారం చొప్పున నీళ్ళలో మేము బాప్తిజం ఇస్తూ ఉన్నాం. తిరిగి వారు ఆత్మతో అగ్నితో బాప్తిజం పొందుకునే కృప దయచేయమని ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. రక్షకుడు నమ్ముతున్నావు, ఆయన పాపం నా పాపముల కొరకే సిలువలో మరణించినాడని విశ్వసిస్తా ఉన్నావా?
నమ్ముతున్నాను, విశ్వసిస్తాను,
నీ పాపను ఒప్పుకుంటున్నావా?
ఒప్పుకుంటున్నాను,
ఇక మళ్ళీ ఎప్పుడు పాపం చేయని తీర్మానం చేసుకున్నావా?
చేసుకో
జనార్దన్ ఒప్పుకున్న విధానాన్ని బట్టి, చేసిన తీర్మానం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నా.
జన
క్రీస్తు బిడ్డగా ముద్రిస్తాను. యేసు ప్రభు రక్షకుడు నమ్ముతున్నావా? ఏం కాదు, భయపడకు.
నమ్ముతున్నా.
ఆయన నీ పాపముల కొరకే సిలువలో మరణించడాన్ని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
నీ పాపను ఒప్పుకుంటున్నావా? ఇక మళ్ళీ ఎప్పుడు కూడా పాపం చేయడానికి తీర్మానం చేసుకుంటున్నావా?
ఒప్పుకుంటున్నా. చేసుకున్నా.
బ్లెస్సీ ఒప్పుకున్న విధానం బట్టి, చేసిన తీర్మానం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాను. జోడించు, జోడించు, ఏం కాదు, భయపడకు. ఆయన నీ పాపముల కొరకే సిలువలో మరణించినాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
నీ పాపను ఒప్పుకుంటున్నావా? స్వర్ణ క్రీస్తు ఎదుటను, సంఘం ఎదుటను, సమాజం ఎదుటను ఒప్పుకున్న తీర్మానం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం. రెండు చేతులు జోడించము, భయపడకు, ధైర్యంగా ఉండు, ఫ్రీగా ఉండు.
ఏం కాదు,
ఏం కాలే.
ఏం కాలే.
నువ్వు సెలవు గుర్తు వేసి క్రీస్తు బిడ్డగా ముద్రిస్తున్నా. పాపల రక్షకుడు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఆ పాపల కొరకే సిలువలో మరణించినాడని నమ్ముతున్నావా? మరలా మళ్ళీ పాపం వైపు ఇక నేను మరలి చూడనని తీర్మానం చేసుకున్నాను. జగన్ చేసుకున్న తీర్మానం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం చేతులు జోడించు, జోడించు.
నమ్ముతున్నా.
యేసు ప్రభు నా పాపాలు క్షమిస్తాను నమ్ముతున్నావా?
నమ్ముతా.
నీ పాపను ఒప్పుకుంటున్నావా?
ఒప్పుకుంటున్నా.
ఇక మళ్ళీ ఎప్పుడు పాపం చేయనని తీర్మానం చేసుకున్నావా? తండ్రి నరసవ ఒప్పుకున్న తీర్మానం బట్టి, ఒప్పుకున్న విధానాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామాన్ని బాప్తిసం ఇస్తున్నాం.
ఇప్పుడు బాప్తిసం ఇస్తుంటే
యేసు ప్రభు రక్షకుడు అని ఒప్పుకుంటున్నావా? నీ పాపం ఒప్పుకుంటున్నావా? యేసు నా పాపం నుంచి రక్షిస్తాడని ఒప్పుకుంటున్నావా? మళ్ళీ ఎప్పుడు పాపం చేయనని తీర్మానం చేసుకుంటున్నావా? వసంత దేవుని ఎదుటను సంఘం ఎదుటను చేసిన తీర్మానాన్ని ఒప్పుకోవడం ఒప్పుకున్న విధానాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం భయపడకు.
ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర.
నేను పాపిని అని ఒప్పుకుంటున్నావా? ఒప్పుకుంటున్నావు. నీ పాపాల నుంచి యేసుక్రీస్తుని రక్షిస్తాడని ఒప్పుకుంటున్నావా? ఇక మళ్ళీ ఎప్పుడు పాపం చేయవు కదా, తీర్మానం చేసుకుంటున్నావు కదా. కానీ సంఘం ఎదుటను ప్రభు ఎదుటను ఒప్పుకున్న తీర్మానాన్ని బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మమిస్తున్నా.
ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర.
రక్షకుడని నమ్ముతున్నావు. యేసు ప్రభు నా పాపం కొరకే సిలువలో మరణించాడని నమ్ముతున్నావు. నీ పాపం ఒప్పుకుంటున్నావు. ఇక మళ్ళీ ఎప్పుడు కూడా పాపం చేయనని తీర్మానం చేసుకుంటున్నావా? విశాల్ చేసుకున్న తీర్మానాన్ని బట్టి, ఒప్పుకున్న విధానాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం చేతులు జోడించు, చేతులు జోడించు.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను.
ఆశీర్వాదం బిడ్డగా ముద్రించాను.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను. వేయి నోళ్లతో స్తుతించినాను.